జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సింగయ్య అనే అతను ఆయన కారు కింద పడి చనిపోతే దాన్ని కొంతమంది వైసీపీ వాళ్ళు కానీ రోజా కానీ ఇది గ్రాఫిక్స్ చనిపోయాడు అది ఇదని మాట్లాడతారు, దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడగదలుచుకున్నాం. పల్నాడులో ఒక బెట్టింగ్లో డబ్బులు వేసి పోగొట్టుకున్న అతను చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి డిపార్ట్మెంటు వంద మందికి పర్మిషన్ మాత్రమే ఇచ్చింది. అలాంటిది అనేక జనాల్ని పోగు చేసుకొని సింగయ్య అనే వ్యక్తి తన కారు మీద స్వయాన జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కారు కింద పడ్డా కూడా చూసుకోకుండా ఆ బాధితుడు చనిపోవడం జరిగింది. అరుస్తున్న, కేకలు పెడుతున్న ఆ బాధితుడిని పట్టించుకునే నాదుడే లేడు.
అంటే ఇప్పుడు అంటే రోజా ఒక మాట అంటుంది, అంటే గ్రాఫిక్స్ చేశారు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
అత్యుత్సాహానికి పోయి పూర్తిగా విజువల్స్ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం కేంద్ర ప్రభుత్వం అయితేనేం విడుదల చేసింది. ఒకసారి అమ్మా రోజా, మీరు మీ కుటుంబంలో సభ్యులైతే మీకు ఆ బాధ, ఆ పేగుబంధం తెలుస్తుంది. ఒక పేదరికానికి చెందిన ఒక వ్యక్తి, సింగయ్య అనే వ్యక్తి స్వయాన తన కారు కింద ఉన్న విజువల్స్ ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందని కోరుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు రాంబాబు అంబటి రాంబాబు కూడా అన్నాడు, ఒకళ్ళు డ్రైవర్ అరెస్ట్ చేస్తే అందరి మీద కేసులు పెడతాం ఏంటి అది ఇదని అని అనమాట.
Ambati Rambabu గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు మీ వెహికల్స్లో ఐదు మంది వెళ్తుంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీ డ్రైవర్ పైన కేసు మోపుతుందా? మీ డ్రైవర్తో సహా కారులో కూర్చున్న మీ అందరికీ వర్తిస్తుందా? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఒక్కసారి చెక్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే బాధిత కుటుంబాన్ని పరామర్శించేది పోయి మీరు ఈ విధంగా విజువల్స్ చూపిస్తున్నారు, ప్రభుత్వాలు అది ఇదని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా ఆ సింగయ్య అనే వ్యక్తి తన టైర్ కింద నుజ్జు నుజ్జవ్వడం, కాసేపు తర్వాత చనిపోవడం అందరూ చూశారు లైవ్లో విజువల్స్లో.
అంటే ఇప్పుడు వైసీపీలో ఇలాగ తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఈ గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఈ కలియుగంలో కర్మ ఫలితం అనేది ఒకటి ఉంది అన్న. గత ఐదేళ్ల పరిపాలనలో చూసుకుంటే అనేక వికృత చేష్టలు చేసి డిపార్ట్మెంట్ పెట్టుకుని ఎన్నో ఇబ్బందులు చేశారు పేద పేదల్ని. ఆ రోజు పెట్టిన తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, తప్పుడు చేష్టల వల్లనే ఈ రోజు వాళ్ళ కర్మ సిద్ధాంతం అనేది వదలడం లేదు. ఎటువంటి ఎటు తప్పు చేసిన బాధితులను ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం శిక్షగా విధిస్తుంది అని కూడా తెలియజేస్తున్నాం.
కారు కింద పడిపోతే అంత గ్రాఫిక్స్, ఇదంతా గ్రాఫిక్స్ చేసి చూపిస్తున్నారని రా రోజా మాట్లాడుతుంది, దాని మీద మీరేమంటారు? రోజు యాక్సిడెంట్ జరిగితే చనిపోతే
వాళ్ళు ఆ సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో ఎప్పుడూ గ్రాఫిక్స్ చేసి చూపిస్తూ ఉంటారు. అట్లానే అందరూ కూడా అట్లా గ్రాఫిక్స్ అనుకుంటున్నారు. అది చాలా పొరపాటు. సాక్షి ఛానల్ లైవ్ ఎత్తుక్కోమనండి ఒకసారి. సాక్షి ఛానల్లో వచ్చిన లైవ్ ఎత్తుక్కుంటే ఆ లైవ్లో నుంచి బయటపడ్డ ఈ ఆ వీడియోనే ఇదని మీకు తెలుస్తుంది. ఒకసారి సాక్షి ఛానల్ వీడియో కూడా చెక్ చేసుకోవాలని కోరుతున్నాను.
అంటే కూటమి కూటమి వాళ్ళు కావాలని తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు అక్కడ అని రోజా మాట్లాడుతుంది.
అంత ఘోరమైన పరిస్థితులు ఎవరు చేయరండి.
మనిషి అన్నవాడు ఎవరు కూడా అట్లా చేయరు. అది చూస్తే ఎంత జిగుత్సాకరంగా ఉందంటే అంత జిగుత్సాకరంగా ఉంది మనిషి అనేవాడికి. అది చూస్తే మీరు కనీసం కారు ఆపి అతన్ని పరామర్శించి హాస్పిటల్కి చేర్చుంటే బతికేవాడేమో. పక్కన పడేసి వెళ్ళిపోయారు. అతను ఒక మనిషికి సావు కారణమయ్యారు, ఇంకో చోటికి వెళ్ళి ఇంకో తొక్కిసలాట జరిగి ఇంకో మనిషికి కారణమయ్యారు. ఇద్దరు మనుషులు చనిపోవడానికి కారణమయ్యారండి. అటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవటం కూడా
సార్, అంబటి అంబటి రాంబాబు అంటున్నాడు, అక్కడ కార్ డ్రైవర్ గుద్దితే కార్ డ్రైవర్ మీద కేసు పెట్టాల్సి కానీ అందరి మీద కేసులు పెడతారు. లోన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి, నేను ఎక్కడ చూడలేదు ఇది అదే అని మాట్లాడుతున్నాను.
చట్టాల్లో ఎట్లా ఉంటే అట్లా చేస్తారండి. కార్ యాక్సిడెంట్ జరిగితే కారు ఓనర్ మీద పెడతారు, డ్రైవర్ మీద పెడతారు, ఆ కారులో ఎవరెవరు పోతున్నారో అందరి మీద పెడతారు. చట్టం ఎట్లుంటే అట్లా చేస్తారు. వాళ్ళకి చట్టాలు తెలియవు. మరి ప్రభుత్వాలు నడిపారు, ఎట్లా నడిపారో ఏంటో అవన్నీ మీరు చూసుకోవాలి.